కాజీ వాళ్ళు నిజంగా రైతులు. సో మీరు ఎవ్వరూ తప్పుగా అర్థం చేసుకోకండి. కాజీగాడు పచ్చి మిరప కాదు పండు మిరప నాటినాడు. పచ్చి మిరప కాదు పండు మిరప నాటినాడు. అందుకే
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నిజంగా నీకు లవర్ ఉందా లేదా సార్? నిజంగా నీకు లవర్ ఉందా లేదా సార్? సో బుడ్డలు వేసినారు, మిరప వేసినారు, వరమడి వేసినారు, ఇత్తనం చేనులు నాటినారు. సో ఇవన్నీ వేసినారు. సో ఇంకేమేమి ఉన్నాయో వాళ్ళ చేనులో చెండు పూలు, ఉల్లిగడ్డ ఇదంతా ఉంది. సో మీకు అందరికీ చూపిస్తా, ఇంకెందుకు ఆలస్యం, దా మా చేను మొత్తం చూపించేద్దాం.
పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా నీ అడవిని.
ఇదేంటి ఆవు దూడనా? ఏంద్రా ఇట్లా అయింది? ఎండ బొబ్బులు వచ్చినాయా? ఎన్నాళ్ళ ఇట్లా వచ్చి? రెండు నెలలు పైన. ఇత్తనం చేనులు కూడా నాటినారు కదా కాజీ. ఎన్ని నెలలు అయింది శివ ఇది పంట వేసి మిరప?
ఇది రెండున్నర అవుతుంది.
సో ఫ్రెండ్స్ ఇది పండు మిర్చి కదా. మామూలుగా అయితే పచ్చిమిరప నాటుతాం మాకెళ్ళి. సో మా పొలాలు అయితే పండు మిరప రేగళ్ళు ఎక్కువ నాటుతారు. మీ సైడ్ ఇక్కడ పండు మిర్చి నాటుతారు కాబట్టి. సో కాజిగాడు పచ్చిమిరప కాదు పండు మిరప నాటు, పచ్చిమిరప కాదు పండు మిరప నాటినాడు. అందుకే ఇవి మనం లెక్క ఉన్నాయి. రారా చూపిద్దురా. పట్టిడిచి పట్ట కడుతున్నారా నీళ్ళు?
పట్టి విడిచిపెట్టా.
అవును, నీళ్ళు బాగానే ఉన్నాయి కదా.
బాగున్నాయి.
మరి ఎక్కువ ఉన్నప్పుడు పట్ట పట్ట కట్టకూడదు, ఇంకా బాగా తంపు కూర్చుంటున్నాయి.
అంటే అక్కడ
ఇప్పుడు ఏం వాననా గిననా?
అంటే అక్కడ పైన మరో రెండు ఎకరాలు ఉల్లిగడ్డ పెట్టిన తక్కువ వస్తున్నాయి.
సో తక్కువ వస్తున్నాయా? అంతే. యాడ పైన ఉల్లిగడ్డ పైన నీళ్ళు కడుతున్నారా?
పైన కడుతున్నాడు వాళ్ళు అన్ని కడుతున్నాడు.
ఫ్రెండ్స్ కాజిగానల్ల పొలం అయితే మిరప పొలం చాలా బాగుంది. సో ఎంత బాగుందంటే చూస్తుంటేనే కొంచెం కూడా ఇప్పుడు చలికాలమైనా కూడా కొంచెం తెవులు ఎక్కువ. సో బూరి తెవులు అది ఇది వస్తుంటుంది. సో బూరి తెవులు లేకుండా కూడా మన శివ ఏ మందు కొడతాడో, శివనా మందు కొట్టేది నాయన్నారా మీ నాన్న? సో ఏ మందు కొట్టినారు మిరపకాయ?
నాకే గుర్తులేదు.
నీకే గుర్తులేదంట. సో శివాని అడిగితే తెలుస్తుంది ఏ మందు కొడతాడు అనేది. సో శివ వాళ్ళ యూట్యూబ్ ఛానల్కి వీడియో చేసుకుంటున్నాడు కాబట్టి మనోడు మాట్లాడలేదు. మిరపచేను అయితే చాలా అంటే చాలా బాగుంది. సో మిరపకాయలు ఎట్లా పట్టినాయి ఫ్రెండ్స్? మీకెళ్ళి కూడా ఇట్లనేనా? పండు మిరప ఎంత బాగున్నాయి. ఇదేంటి పేనా శివ?
ఇది అంటే ఇది ఇది మత్ ఇది అంటే దోమ కదా, స్ప్రే చేయాలి.
దోమ దోమ ఉమ్, దోమ. ఉమ్,
కొంచెం బింగితోలు కూడా స్టార్ట్ అవుతుంది చూడు.
ఉమ్,
నీళ్ళు ఎక్కువ కడితే
ఉమ్,
నీళ్ళు ఎక్కువ కడితే ఈ బింగి అనేది రాదనమాట. సో నీళ్ళు ఎక్కువ కడతారా టయానికి. చాలా బాగుంది రా మిరప తోట అయితే కాజీ, చాలా అంటే చాలా బాగుంది. ఈ ఇసుక పారగలిచినట్టు కొంచెం సౌడు నేల ఇసుక పార అనమాట. సో ఒక్కో చోట ఒక్కో తీరి కొంచెం మిట్టలు ఎత్తులు తగ్గులు ఉంది పొలము. కానీ ఉన్న కాటికైనా బాగా పెట్టుకున్నారు, కలుపు లేకుండా మిరప చేనులో చాలా నీట్గా పెట్టుకున్నారు. సో బోర్ దగ్గరికి పోదాం ఇప్పుడైతే. ఈ బోర్లు ఎన్నిరా, ఒకటా రెండా? రెండు ఉన్నాయా? ఏవేవి వాడతాయి? పువ్వులు కానీ పెట్టినాడు. మరి కాజిగానికి ఎవరన్నా ప్రపోజ్ చేయాలనుకుంటే కూడా వాడు రోజా పూలతో ప్రపోజ్ చేయడు, చెండు పూలతో ప్రపోజ్ చేస్తాడు, అంతే కదరా? నిజంగా నీకు లవర్ ఉందా లేదా చెప్పు? లేదా? ఒకవేళకి ఎవరన్నా కావాలని అడుగుతావా? అడగవా? పెళ్లి చేస్తావా? ఎందుకురా, పెద్దగా అయినాక చేసుకుంటావా? చెండు పూలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, అసలు ఎంత ఉన్నాయి చూడండి, చాలా మంచి సైజులో ఉన్నాయి చెండు పూలు. ఇది వేరేనా? సో మన ఉంది మిరప చేను అయితే సూపర్ ఉంది. ఇప్పుడు వరమడి ఉల్లిగడ్డ చూపించడానికి తొలకపోతున్నాడు. సో ఇది రెండు బోర్లు కదా మొత్తం దీంట్లో ఎక్కిరిస్తారా శివ?
ఉమ్, ఉంది.
సో ఒకసారి అక్కడ నుంచి ఇదేనా కజీ నీ బోర్లు వారేది? బాగా వారుతుంది. ఇదో బోరు అదో బోరు, ఆ బోరు ఆడుంది, ఇంకోటి ఆడుంది కదా. సో మిరప చేనులో ఉండేది బోర్ అనమాట. సో ఒకటి రెండు ఇంచుల పైన వస్తుంది, బాగా వస్తున్నాయి. మంచి నీళ్ళేనా కజీ? ఉప్పు నీళ్ళ? మంచిగా తాగి నీళ్ళే కదా. సూపర్ రా, మీకు దండి పడ్డాయి నీళ్ళు. సో ఇప్పుడు మనం వరమడి చూద్దాము, అట్లే ఉల్లిగడ్డ చూద్దాం. సో ఫ్రెండ్స్ మా కాజీ కానీ వరమడి ఇదే. అబ్బా అయినా కదరా వద్దు ఇక్కడ కొంచెం. సో ఫ్రెండ్స్ మా కాజు కానీ వరమడి చేను కూడా బాగుంది. అంత సోన మైసూరే కదా, చాలా బాగుంది. సో మా నోడికి మిరప తోట ఉంది, ఉల్లిగడ్డ ఉంది, ఇత్తనం చెండ్లు నాటినాడు, బుడ్డలు వేసినాడు. ఫ్రెండ్స్ ఇన్ని పంటలు వేస్తారు ఎవరైనా? సో మా కాజిగాడు వేసినాడు. సో అందరూ ఊరికే అంటుంటారు రైతులు కాదు, రైతు బిడ్డ కాదు, అది ఇది అని ఊరికే చూపడానికే వీడియోస్ తీస్తారని. అదంతా తప్పు.
మన కాజీ వాళ్ళు నిజంగా రైతులు. సో మీరు ఎవ్వరూ తప్పుగా అర్థం చేసుకోకండి. మనోడు స్కూల్కు డైలీ పోతాడు, కానీ సండే రోజు సెకండ్ సాటర్డే ఏదన్నా సెలవు ఉన్న రోజు చేనుకు వచ్చినప్పుడు వాళ్ళ బాబాయ్ ఒక మూడు నాలుగు వీడియోస్ తీసి పెట్టి అవి మిగతా టైంలలో అప్లోడ్ చేస్తుంటాడు. స్కూల్కి అయితే రెగ్యులర్ పోతాడు మనోడు. సో మరి చాలా బాగుందిరా మీ ఉల్లిగడ్డ చూపి దూపంగా. అజయ్ మీ ఉల్లిగడ్డ చేను కూడా బాగుందిరా. ఏ నల్ల నాటిది ఇరవై రోజులైందా? ఇరవై రోజులు బాగానే ఉందిరే, అంతా అతికింది ఇప్పుడు. సో ఇప్పుడు గడ్డి మందు కొట్టుకున్నారు కదా, చాలా బాగుందిరా. నాటు సూపర్ వేసినారు. చలికి కొంచెం తిప్పడం లేటుగా తిప్పుతుంది కాబట్టి ఇట్లుంది. సో నీళ్ళు కట్టి మందు కొట్టి ఇంత భూమి మందు వేస్తే ఖచ్చితంగా ఇది బాగా ఉంటుంది. మొత్తం రెండు ఎకరాల ఇది. సో ఫ్రెండ్స్, ఇప్పుడున్న ఉల్లిగడ్డ రేటుకి మా కాజిగాడు రెండు ఎకరాల ఉల్లిగడ్డ నాటినాడు. సో ఇది గీన ఇప్పుడు గీన వచ్చింటే మా కాజిగాడు లక్షాధికారి, ఖచ్చితంగా లక్షాధికారి, కొన్ని లక్షలు వస్తుండే. సో మంచి మంచి డ్రెస్సులు, సో వాళ్ళ ఉన్న ఇల్లు మంచి ఇల్లు కట్టించుకుంటుండ్రి. సో దేవుడు అట్లే రావాలా. సో ఇప్పుడున్న రేటు కూడా ఉల్లిగడ్డకి ఖచ్చితంగా తగిలి మా కాజిగానికి మంచి ఇండ్లు కట్టించుకోవాలని మీ తరఫున నా తరఫున మా కాజిగానికి ఆల్ the best తెలుపుతున్నా. కాజీ మీ సేమ్ సూపర్ ఉంది. సో నీకు మంచి రేట్ వస్తుంది, నేను చెప్తున్నా కదా. బాగుందిరా మీ ఉల్లిగడ్డ సేను. ఆడెవరు మీ నాయన ఇల్లు కట్టేది? ఎప్పటికెప్పటికే కొంగలు పురుగులు తింటున్నాయి కదా, కనిపించినట్టు కనిపించినట్టు. అది ఖాళీ పెట్టినారు కాజీ, మరి అది ఏమేసలేరు?
అది నాల తక్కువ వచ్చినాక.
నార తక్కువ వచ్చిందా? చూస్తే పీస్ నార లక్కుండా శివ బాగా అయింది అంటే బాగా అతికింది.
అవును. ఉమ్, బాగా తిరిగింది.
ఇంకా సావదు ఇప్పుడు.
చావదు.
గడ్డి మందు కొట్టినారు కదా ఒట్టు పొలంలో
ఆ, కొట్టినాం. ఎలా నాటేసినాక కొడుతుంది.
నాటినాక బాగానే అతికింది. మా ఊర్లో మా చేను కాడ చోళ అయితే కొట్టి నాటింటే వానకు సగం ఊరు చచ్చిపోయింది.
ఎగిరిపోతుందిలే, ఇది కూడా ఎగిరిపోయేదే కానీ అట్లా నిలబడింది.
అవు బాగా అతికింది.
ఉమ్,
ఇంకా సావదు, ఇంకా ఏరు పోసింది కాబట్టి సావదు.
ఉమ్,
స్టార్టింగే ఏమన్నా సచ్చేది ఉంటే సస్తుండే, కానీ ఇప్పుడు సావదు. ఇంకా కొంచెం నీళ్ళు కట్టి ఓసారి అట్లా స్ప్రే చేయండి, కొంచెం
ఉమ్, ఉమ్, చేయాల ఇంకా చేయాల, స్ప్రే చేయాల.
తొందరగా తిప్పుతుంది.
ఉమ్.
బకెట్ మంది వేస్తారా లేదా మీరు?
ఆ బకెట్ లేదు, ఓన్లీ సంచులే.
బకెట్ మందు ఒకసారి వేయండి, గులికెళ్ళక్కరి.
ఉమ్, చేద్దాం.
నేను ఒకటి చెప్తా, వాట్సాప్లో పెడతా, అది జల్లు బాగుంటుంది.
సరే అన్న.
ఈ పొలానికి కూడా నాకు ఎప్పుడు ఉండే కంటే ఇంకా బాగుంది మొక్కజొన్న.
ఉమ్, ఉమ్,
ఎట్లుందంటే తరుణ్ చూసే చూడు, అస్సలు మిడిమేళంగా ఉంది మొక్కజొన్న, భలే ఉంది. ఇంకా ఎప్పుడుండే కంటే మిడిమేళంగా ఉంది ఇంకా.
ఉమ్. చేద్దాంలే, అదే చేద్దాం.
ఒకసారి గుర్తు చెయ్యి, నేను గులికిల మందు పెడతా.
ఉమ్.
కొంచెం టైం పడుతుంది ఇది భూమి.
చక్కన ఆరేది కాదు.
ఎక్కువ వాపాకు. సో బాగుందిలే ఉల్లిగడ్డ. నాలుగు గుంట్లు. సో అర్ధ ఎకరా అర్ధ ఎకరా నాలుగు అంటే రెండు ఎకరాలు. ఫ్రెండ్స్, ఆడ ఎవర్రా కాజీ? సో కాజీగానలో నాయన నీళ్ళు కడుతున్నారు ఫ్రెండ్స్. సో మనోడి బుడల చేను బాగుంది, మిరప చేను బాగుంది. ఇత్తనం చేనులు మొన్న నాటినారు, ఇంకా అవి మొలకలు వచ్చలేవు. సో వరిమడి బాగుంది, ఉల్లిగడ్డ కూడా బాగుంది. సో చాలా బాగా చేసుకుంటున్నారు శివ వాళ్ళు. సో శివ అంటే మన కాజీ వాళ్ళ బాబాయి. సో వీడు కూడా బడి లేనప్పుడు వచ్చి చేనుకు వచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళ నాయనని వాళ్ళ బాబాయిని సో అల్లరి చేసి ఇబ్బంది పెడుతుంటాడు, కానీ బాగా చదువుకుంటాడు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా పెట్టండి. సో మా కాజీగాడికి ఈ ఉల్లిగడ్డ మిరప మంచి ధర తగలాలని మనస్ఫూర్తిగా సో ఆల్ the best Kazi అని ఒక కామెంట్ పెట్టండి. సో జై జవాన్ జై కిసాన్ అనరా, జై జవాన్ జై కిసాన్
జై జవాన్ జై కిసాన్, మళ్ళీ జనం తగ్గేదే లేదు.
అంతే. నేను కలుపుతా తీయండి.
మళ్ళీ ఎప్పుడు పోరా శివ బ్రో హైదరాబాద్కి?
Twenty five.
డ్యూటీకి
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే.
Hey Siri,
నీళ్ళు అంటే శివ bro.
lock my phone.